ఫ్రెండ్స్ నమస్తే. చూడొచ్చు, ఈ దేవస్థానం వచ్చేసి మునగాల ఎన్హెచ్ నైన్ పక్కమటి ఉంటుంది. ఈ దేవస్థానం మునగాల అయ్యప్ప స్వామి దేవస్థానం ఎన్హెచ్ నైన్ పక్కమటి ఉంటుంది. పక్కమటే కాలువ ఉంటుంది కదా, ఈ కాలువ పక్కమటే ఉంటుంది. ఎప్పుడైనా ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే రావచ్చు. ఈరోజే మనం దీక్ష తీసుకోవడం జరిగింది. దీక్ష తీసుకున్న స్వాములు చూడొచ్చు. ఇప్పుడే మాలలు వేసారు అందరూ. గురువు గారితోనే ఇంటర్వ్యూ తీసుకుంటాం. ఈ ఇంటర్వ్యూలో మీరు చూడొచ్చు.
రెండు చేతులు పట్టుకో, రెండు చేతులు పట్టుకో. అక్కడ పల్లె
హాయ్ ఫ్రెండ్స్ నమస్తే. ఈరోజు మా గురువు గారితో మీకు ఇంటర్వ్యూ వీడియో తీసుకున్నా. మీకు ఏమైనా డౌట్లు ఉండేవి నేనే అడుగుతా ఫస్ట్. ఇంకేమైనా డౌట్ ఉన్నా కామెంట్ లో కామెంట్ చేయండి. గురువు గారితో మీకు ఏ డౌట్ ఉన్నా కూడా మీకు ఆ డౌట్స్ ని క్లారిఫై చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు. స్వామి చరణం. మా గురువు గారు గురుగారు
రామారావు తండ్రి గారు మునగాల అయ్యప్ప స్వామి టెంపుల్.
రామారావు గురుగారు. మాది మునగాల మండలం మునగాల అయ్యప్ప స్వామి టెంపుల్లోని ఆ ప్రధాన తాంత్రిగా పూజలు నిర్వహిస్తుంటాడు స్వామి. అందుకోసమే గురువు గారు మీకు ఏ డౌట్లు ఉన్నా కూడా క్లారిఫై చేయడానికి ఇప్పుడు గురువు గారితో మీకు దీక్ష నియమాల గురించి చెప్పండి గురుగారు.
ప్రతి ఒక్కళ్ళు కూడా స్వామి అయ్యప్ప మాల దీక్ష తీసుకుందామని చాలా మంది అనుకుంటారు. ఈ దీక్షలో ఉన్న విధానం ఏమిటి అంటే, మనం అయ్యప్ప మాల వేసుకుందాం అనుకుంటే ముందు ఒక గురువుని, సరైనటువంటి గురువుని ఎంచుకోవాలి. ఈ గురువు దగ్గర మనం ఈ నియమాలు ఏ విధంగా ఉండాలి అంటే, ఎన్ని రోజులు, కొంతమంది పదకొండు రోజులు మాల, తొమ్మిది రోజులు మాల, ఐదు రోజులు మాల, ఇరవై ఒక్క రోజు మాల అని వేస్తున్నారు. అయ్యప్ప దీక్షలో ఇది వేయటానికి అర్హత లేదు. ఎందుకంటే మండల కాలం దీక్ష చెయ్యాలి. మండలం అంటే నలభై ఒక్క రోజు, నలభై రోజులు. తర్వాత మండల కాలం అంటే ఒక మండలానికి మూడు పక్షాలు, పక్షానికి పదిహేను రోజులు. మూడు పక్షాలు కలిస్తే నలభై ఐదు రోజులు ప్లస్ ఈ మూడు నలభై ఎనిమిది రోజులు చేస్తే మండల కాల దీక్ష మనం చేసినట్టు లెక్క. అంతేగాని ఇరవై ఒక్క రోజు పదకొండు రోజు మాలలు వేసుకోకూడదు. దీక్షలో అసత్యవాదన ఉండకూడదు. సాత్వికమైనటువంటి ఆహారం తీసుకోవాలి. మితంగా మాట్లాడాలి.
ఎప్పుడు కూడా దైవ చింతనతో ఉండాలి. అలా ఉంటే అతను అనుకున్న ఎంత కూడా సాధించగలుగుతాడు. కామక్రోధ మద మాత్సర్యాలన్నింటినీ కూడా ఎప్పుడైతే త్యజించి స్వామివారి దగ్గర మనసు నిలుపుతాడో ఆ స్వామి ఎప్పుడు కూడా అయ్యప్ప పక్కనుంటాడు. కాబట్టి దీక్షను ప్రతి ఒక్క స్వామి కూడా నలభై ఒక్క రోజు నుండి నలభై ఎనిమిది రోజుల్లో చేయాల్సిందే.
ఆహార నియమాలు.
ఆహార నియమాలు సాత్వికమైనటువంటి ఆహారం. స్వాములు చాలా వరకు ఉదయం భిక్షను ఏర్పాటు చేస్తున్నారు. ఏకభుక్తం నమామ్యహం అన్నారు. మధ్యాహ్నం మాత్రమే భోజనం చేయాలి, అది కూడా రెండు గంటల లోపు మాత్రమే చేయాలి. సాయంత్రం పాలు పండ్లు అల్పాహారంగా తీసుకోవచ్చు. పనిచేసే స్వాములు కాస్త ఆహారం తీసుకుంటేనే పని చేయగలుగుతారు. వాళ్ళకి ఎలాంటి నిబంధన పెట్టదలుచుకోలేదు నేను.